Hello guys, welcome to my channel. Today వచ్చేసి మన డిస్ట్రిక్ట్ కోర్టు నుంచి వచ్చేసి సీతారాంపురం అయితే వెళ్తున్నాం అన్నమాట. సీతానగర్ అయితే వెళ్తా ఉన్నాం అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే ఈ ట్రాఫిక్ అనేది హెవీగా ఉంటుంది. సో బేసిక్గా విజయవాడలో కూడా ఎండ అయితే చాలా బీభత్సంగా ఉన్నాయి. మా గురుగారు ఎందుకో గుంజులు గుంజులు చెప్తున్నాడు, అదే హైవే మీద వెళ్ళిపోయేదానికి ప్రశాంతంగా.
ఇక్కడే రంగా చచ్చిపోయాడు. ఇక్కడే చచ్చిపోయాడు.
ఓకే, ఆడ విగ్రహం ఉంది, ఇదే కదా
విగ్రహం ఇదే.
హలో గైస్, ఆయన ఎవరో తెలుసా? వంగవీటి మోహన్ రంగ గారు. ఇక్కడ సిగ్నల్ ఏం అసలు విషయం ఎవరు ఆపట్లేదా? ఇప్పుడు వారం మీద వెళ్తారండి?
ప్రకాశం
ప్రకాశం బ్యారేజ్ వెళ్తారా? ఇంకా తాటి ముంజలు ఉన్నాయి ఈడ. నేరడగాయలు అయితే అప్పుడు వచ్చేసాయి. తాటి ముంజలు ఇంకా అమ్ముతున్నారు. మా ఊర్లో అయితే తాటికాయలు కూడా ముదిరిపోయినాయి. బ్రిడ్జి కింద చల్లగా ఉందబ్బా. ఇటు బస్ స్టాండ్ మీద తిరుక్కుంటూ వస్తే ఎంతలాగా వస్తుంది గురుజీ?
Bus stand,
bus stand మీద మనం తిరుక్కుంటూ వస్తాం కదా, అదే అది లాంగ్ అవుతుందా, ఇది లాంగ్ అవుతుందా?
ఇది bus stand,
Okay okay
road bus stand ఇదే.
okay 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 గురు. Krishnalanka ఇది. హలో గాయ్స్, చూస్తున్నట్టు ఇదైతే కృష్ణలంక అనమాట. కృష్ణలంకలోకి ఇప్పుడే మనమైతే ఎంటర్ అయ్యాము. గురుగారు రేపు మీరేం ఫ్రీగా ఉంటారా? ఉంటే కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్దాం అనేసి. నువ్వు ఏ టైం ఫ్రీగా ఉంటా టైం గురుగారు, ఆ టైం ఈ టైం ఏం లేదు, నువ్వు అంటే నీ టైమింగ్ బట్టి వెళ్దాం. అలాగా చూసినట్టయితే ఇప్పుడు మన కృష్ణలంక హైవే అయితే ఎక్కామన్నమాట. ఫోన్లో పట్టుకున్నప్పుడు ఎవడైనా లాగేసినా కష్టం, జాగ్రత్త కూర్చో, గట్టిగా పట్టుకోండి ఫోన్ అనేది. ఇది కృష్ణలంక పిఎస్ అనమాట. అది ఇది కృష్ణలంక పిఎస్.
Pandit Nehru bus stand.
గురుగారు
Pandit Nehru bus stand.
Pandit Nehru bus stand అంటే ఇది నాకు తెలియదు, మా గురుగారు చెప్తున్నారు. అంటే ఉండే ఒకటే బస్ స్టాండ్ రెండా?
ఒకటే.
ఇదేనా? ఇదే విజయవాడ మన బస్ స్టాండ్ అంటే ఇదే అనమాట.
Vijayawada main bus stand.
Vijayawada main bus stand ఇదే. చూడండి, పండిత్ నెహ్రూ బస్ స్టాండ్ అంటే ఇది. ఇప్పుడే మనం అయితే బ్యారేజ్ మీదకి వెళ్తున్నాం అనమాట. బ్యారేజ్లో కూడా వాటర్ అయితే ఇప్పుడైతే ఏం వదలలేదు. నేను వచ్చి ఒక 1 వీక్ అవుతుంది, అప్పుడైతే వాటర్ అయితే వదులున్నారు. కానీ రీసెంట్గా ఆపేశారనమాట వాటర్ అనేది. సో మనం లాస్ట్ ఇయర్ అక్కడ జలకలు ఆడేవాళ్ళం. ఇది దుర్గమ్మ ఫ్లైఓవర్ అనమాట ఇది.
Shaneshwara Swamy temple.
Sorry గురుగారు,
Shaneshwara Swamy temple.
ఇది శనేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఇది దుర్గమ్మ తల్లికి ఆపోజిట్లో ఉంటుంది అనమాట. మన అమరావతి పాయింట్, కెమెరామ్యాన్ జల్లి ఫోకస్ కరో, మన అమరావతి పాయింట్ ఇది. గురుగారు మీ దగ్గర చాలా ఉంది గురుగారు విషయం. అయితే అదే అనమాట ఇది ఫ్లైఓవరు. మన బ్యారేజ్ పైకి వెళ్తున్నాం కాబట్టి ఈ సైడ్ నుంచి వెళ్తున్నాం. కృష్ణా బ్యారేజ్ నాకు ఎన్నో కొన్ని తెలియని అనుభవాలు అయితే ఇచ్చిందనమాట. టంగుటూరి వీరేశం గారు విగ్రహం ఇదే గాయ్స్. బ్యారేజ్ అంటే ఇదే అనమాట. అక్కడ ట్రైన్ వెళ్తుంది, మీరు చూసినట్టయితే. అవతల ఆ బ్రిడ్జి ఫస్ట్ బ్రిటిష్ కాలంలో కట్టారనమాట. అది కూలిపోయిన తర్వాత కొత్త బ్రిడ్జి అనమాట ఇది. దానికి పాత బ్రిడ్జికి ఏదో ఒక స్టోరీ కూడా ఉంది దాని మీద. ప్రజెంట్ కాదు, Sorry,
Jaleel Khan. Jaleel Khan
Jaleel Khan contract దాని మీద బాగుపడ్డాడు.
బాగుపడ్డాడు.
నెక్స్ట్ వచ్చేసి దాని మీద గురుగారు దానిలో హైకోర్టు కేసు కూడా ఉంది కదా గురుగారు.
సాల్వ్ అయిపోయింది.
హైకోర్టులో కేసు కూడా ఉన్నదనమాట దాని మీద. అయితే ఆ కేసు కూడా సాల్వ్ అయిపోయింది. ఆ సాల్వ్తో తను సెటిల్ అయిపోయాడు అనమాట.
చంద్రబాబు నాయుడు
చంద్రబాబు నాయుడు ఐలాండ్ ఎక్కడ?
ఐలాండ్ అది
ఐలాండ్ ఓకే, అదే ఐలాండ్. ఇక్కడ ఏడో చంద్రబాబు ఇల్లు ఉందంట, చంద్రబాబు నాయుడు గారి ఇల్లు.
మంచి
పెట్రోల్ అవి పంచర్ అయింది బాబా, అయితే చూస్తాను.
నీ చోట ఉన్నా నేను చోటలేనా.
అది ఆ వైట్ పాయింట్ ఉంది చూడు, అది చంద్రబాబు జూమ్ కరో, ఆ చివరి వైట్
కెమెరామ్యాన్ జల్దీ ఫోకస్ కరో. మీరు చూస్తున్నట్టయితే అదే అనమాట చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అనమాట. ఇల్లు ప్యాలెసా రెండు అవే.
చిన్న ఇల్లు, స్మాల్ వన్.
ఓకే,
కడు పేదరికము.
ఈ బ్యారేజ్ కట్టించింది నారా చంద్రబాబు నాయుడు అనమాట. కార్యకర్తలు, నాయకులు కాదు కార్యకర్తలు.
ముఖ్యమంత్రి వర్యుల ఇంటికి వెళ్ళి వస్తున్నారు
అదే అది ముఖ్యమంత్రి వారి ఇంటికి వెళ్ళేసి కలిసి వస్తున్నాం మర్యాదపూర్వకంగా.
మర్యాద పూర్వకంగా.
విజయవాడ సరిహద్దు ఇక్కడితో ముగిసింది అనమాట.
ముగిసింది. ఇక్కడ నుంచి గుంటూరు
ఇక్కడ నుంచి గుంటూరు అనమాట. ఇదే బందర్ రోడ్డు అంటే
కొత్త రోడ్డు, పాత మద్రాసు రోడ్డు ఇది.
పాత మద్రాసు రోడ్డు అనమాట.
హైవేలకు రాకముందు మద్రాసు రోడ్డు ఇది.
ఆహా, ఓకే.
ఇది ఒకప్పుడు హైవే.
మనమైతే ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటున్నాం అనమాట, సారీ లెఫ్ట్ తీసుకుంటున్నాం అనమాట.
ఎరా ఎటు తీసుకోవాలో తెలియట్లేదు అంటారు.
గురుగారు ఈ కొండ కూలిపోతే కష్టం మనం జర్నీ చేస్తున్నప్పుడు.
ఏటి చేపలు దొరికే ప్రాంతం,
ఇక్కడ ఫ్రెష్గా చేపలు రొయ్యలు అనేది దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ ఏం చేపలు గురుగారు?
ఏటి చేపలు
ఏటి చేపలు అయితే దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. కానీ ఏరే ఆగిపోయింది, మరి ఏటి చేపలు ఎక్కడ దొరుకుతాయి కొద్దిగా ఓహో వెనక మాల పడతారంట.
పడతారు,
ప్రజెంట్ వాటర్ అయితే ఆపేస్తున్నారు కాబట్టి ఈ
పడవల్లో వెళ్ళి పడతారు.
ఓకే అవతల వాటర్ అయితే ఉన్నాయి కదా, అక్కడికి పడవలు వేసుకెళ్ళేసి ఏటి చేపలు అనేది పట్టుకొని ఏటగాళ్ళు రావడం జరుగుతుంది.
ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. అమ్మవారి క్షేత్రపాలకుడు ఈయన. ఈయన దర్శించుకున్న తర్వాత అది ఆ పెద్ద గుడి. ఈయన దర్శించుకున్న తర్వాత అమ్మవారి ఇక్కడ కోరిక చెప్పుకుంటే అమ్మవారు తీరుస్తారు.
ఓకే, ఇక్కడ మనం ఒక కోరిక అంటూ కోరుకుంటే ఆ కోరిక వచ్చేసి కనకదుర్గమ్మ తల్లి అయితే తీరుస్తుంది అనమాట.
ఇక్కడ
ఇక్కడ ఈ టెంపుల్ అనమాట. ఇక్కడ
టెంపుల్ ఆంజనేయ క్షేత్రపాలకుడు, ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడు,
ఆంజనేయ క్షేత్రపాలకు గురుగారు మాత్రం ఒకసారి వెళ్ళాం అనుకుంటా.
ఇంద్రకీలాద్రి క్షేత్రపాలకుడు.
గురుగారు ఈరోజు స్విమ్మింగ్కి వెళ్దాం గురుగారు. వెళ్ళొచ్చారా? నా చెప్పకుండా వెళ్తున్నారుగా మీరు.
హరియోళ్ళు వచ్చారు.
ఆయన అరే వచ్చి నాకు చెప్పట్లేదు మీరు, చాలా దారుణం చేస్తున్నారు.
చల్లని తపస్సు.